నా పేరు ఉల్లూరి రాజు, నేను హితకారిణి డైరెక్టర్ని. మరి వన్ వీక్ బ్యాక్ మరి యొక్క కందుకూరి ట్రస్ట్ కోసం మరి యొక్క ఆస్తులు మరి గవర్నమెంట్ విలీనం చేసుకుంటుందని చెప్పేసి మరి చాలామంది ఊహాగానాలన్నీ కూడా వచ్చాయి.
ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది అన్నా.
దానికి క్లారిటీగా మరి మేము సీఎంఓ నుంచి, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని విధాలుగా కూడా మరి ఒక జీవో కాపీ తీసుకొచ్చి మీడియా సమక్షం మరి మేము పెట్టడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా కొంతమంది మరి కొన్ని పేపర్లో అయితే ఉండొచ్చు, కొన్ని మీడియా మీడియాలో ఉండొచ్చు, మరి అవాస్తవాలు మాట్లాడుతూ మరి ఈరోజు మా యొక్క ట్రస్ట్ బోర్డుని మరియు మా యొక్క గవర్నమెంట్ని కూడా మరి బ్యాట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడి నుంచి, మా యొక్క ట్రస్ట్ బోర్డు వచ్చిన కాడి నుంచి ఈ విద్యా సంస్థలన్నీ కూడా గతంలోని ఏ ట్రస్ట్ బోర్డు చేయని విధంగా మరి యొక్క ఆ విద్యా సంస్థలు శాలరీలో ఉండొచ్చు, మరి ఎన్నో ఎంతో ఉన్నత విద్య కలిగిన టీచర్లు అందరూ కూడా ఇందులో పనిచేస్తున్నారు. కందుకూరి ట్రస్ట్ని వాళ్ళ భుజాల మీద పెట్టుకుని మోస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా ట్రస్ట్ బోర్డు మరి చైర్మన్లు వచ్చారు, కానీ ఎప్పటికీ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా టీచర్లకు కానీ ఆ విద్యా సంస్థలకు సంబంధించి కానీ ఎప్పుడు కూడా వాళ్ళు పట్టించుకునే దాఖలాలు లేవు. మరి మొట్టమొదటిసారిగా మేము వచ్చిన కాడి నుంచి మరి విద్యా సంస్థల్లో ఆ యొక్క టీచర్లు ఇన్నాళ్ళు ఒక కష్టపడిన దానికి దానికి ప్రతిఫలంగా ఈ యొక్క రోజు ఒక్కొక్కరికి పదివేలు, ముప్పై, ఇరవై వేలు, అలాగే పదిహేను వేలు ఇలా శాలరీలు పెంచుకుంటూ అదేవిధంగా స్కూల్స్ డెవలప్మెంట్, విద్యా సంస్థలు మంచి విద్యని అందించాలనే ఉద్దే ఉద్దేశంతో దాన్ని ఈ యొక్క స్కూల్స్ని అదేవిధంగా ఈ యొక్క కాలేజీల్ని మరి విద్యా సంస్థకి అప్పచెప్పి మరి మంచి విద్యను అందించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మరి నిర్ణయం కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా మంచి భావన కలిగినప్పటికీ మీ యొక్క ప్రతిపక్షాలని గారి కుట్రతోటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ట్రస్ట్ని గతంలో ఉన్న ట్రస్ట్ అంతా కూడా మరి ఈ యొక్క ఆస్తుల ట్రస్ట్లకు చూశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ట్రస్ట్ని మాత్రం ఆసియాల ట్రస్ట్ కింద చూసి మరి ముందుండి ఆయన నడిపించిన తీరుని చూసి మరి చాలా మంది కొన్ని కొన్ని పత్రికలోని అవాస్తవాలు వస్తాయి. దానికి సంబంధించినట్టుగా ఈ యొక్క జీవో కాపీలు రండి మా మీ మీడియా మిత్రుల సమక్షంలో మేము మేము ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఎప్పుడు కూడా రానివ్వకుండా చూడాలని, ఎందుకంటే ఆశలు ఆశయాలు అన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలంటే మంచి మీడియా మీడియా మిత్రుల ద్వారానే మంచి మాటలు వెళ్ళాలి. అటువంటిది చెడు ఆలోచనలోకి రప్పించి ప్రజలని గందరగోళంలో సృష్టించుకోకూడదని చెప్పేసి మేమందరం మనం చేసుకుంటున్నాం.